అనుకున్న దాంట్లో భాగంగా ఈరోజు మండలంలో ఉన్న ముఖ్య నాయకులతోనూ, టీంతోనూ, యాక్టివ్గా పనిచేస్తున్న యువతతోనూ, లేకుంటే కన్వీనర్లతోనూ కలిపి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి మండలంలోకి ఈరోజు చైతన్య రథాలు వెళ్తాయి. చైతన్య రథాలతో పాటు వెనకాల కంప్లైంట్ బాక్సెస్ ఉంటాయి. ఎవరికైనా సరే అర్జీలు, మీ సమస్యను మా వరకు చేరాలి, ఆ సమస్య రేపు పొద్దున తీరాలి అనే ఆలోచన ఉందంటే అందులో దయచేసి మీరు ఆ అర్జీల్ని కూడా వేయాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఇంకా మనం భయపడాల్సిన అవసరం లే, బయటికి రావాలా, ప్రజలందరూ బయటికి వచ్చి మన సమస్యలు మనం చెప్పుకుంటేనే ఆ సమస్యలు తీరుతాయనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. దీంట్లోనే ఇదే చైతన్య రథంలో ఈరోజు సైకిల్ని కూడా పైన సైకిల్ని నిలబెట్టి పంపిస్తున్నాం. ఈరోజు దాన్ని చూడంగానే చాలా మంది ఏంటి ఇది కొత్తగా ఉంది అని చెప్పి చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. దాంట్లో ఒక విషయాన్ని మేము చెప్తున్నాం. గతంలో 2019లో మేమంతా కూడా ఎలక్షన్ ఓడిపోయాం. ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత మేము ఓడిపోయామనే బాధ కంటే కూడా ఆ రోజు జరిగిన ఒక సంఘటన మాకు ఎక్కువగా బాధించింది. ఏంటంటే సైకిల్ని కట్టుకొని బండ్లకు కట్టుకొని ఈడ్చడము, లేకుంటే బైకులకు కట్టుకొని ఈడ్చడము, రోడ్ల మీద ఈ రకంగా అవహేళన చేసుకుంటూ పోవడం. అరే 40 ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ, ఎంతో మంది పార్టీ కోసం అని చెప్పి ఆస్తులు, మాన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడానికి సిద్ధమై పోరాటం చేసిన ఇటువంటి పార్టీని ఇంత అవహేళన చేస్తూ ఓటమి చూసామే గానీ ఏదో అవహేళన అయిపోయి పూర్తి ఇదైపోయే పరిస్థితి కాదు. అంత అవమానంగా చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదనుకున్నాం. అక్కడి నుంచి రాష్ట్రం అంతటా ఉన్న కార్యకర్తలందరూ కూడా ముందరకు దిగి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవాలి, తెలుగుదేశం వస్తేనే రాష్ట్రాన్ని బాగుపెట్టుకోగలుగుతామని చెప్పి ఆలోచనలో ఆ రోజు నుంచి పోరాటం అనేది మొదలైంది. పోరాటం మొదలు పెట్టుకుని దాంట్లో మేము ముందుకు వస్తున్నప్పుడు ఎన్నో భయాలు, ఎన్నో ఇబ్బందులు, కేసులు, రకరకాల బెదిరింపులు, ఇటువంటివి అనేకమైన ఎదురైనా సరే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కండవాలు వేసుకొని జెండాని భుజాన్ని వేసుకొని ఇటువంటి ఎన్ని సంఘటనలు ఎదురైనా కానీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒకటే విషయం చెప్తున్నా, ధర్మవరంలో ఏదో బెదిరిచ్చేస్తే తెలుగుదేశం పార్టీ దాక్కుంటుంది అనే ఆలోచన దగ్గర నుంచి కూడా ఈరోజు ఇదే సైకిల్ గుర్తుని ఊరూరా ఊరేగింపు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు ఒక్కసారి దీని ద్వారా నేను తెలియజేస్తున్నా. ఊరేగింపు చేస్తూ మన ధైర్యము, తెలుగుదేశం పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ ఏ రకంగా ఈ ధర్మవరంలో నిలబడుకోబోతాంది అనే ఫ్యూచర్ ని కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఊరికి సైకిల్ ని ఊరేగింపు చేస్తూ ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇంకా మనము భయపడే దగ్గర నుంచి మనం ముందుకొచ్చి ధైర్యంగా ముందుకు దిగి ప్రజా సమస్యల మీద పోరాటం చేసే స్థాయికి మనం ముందుకు వచ్చామనే విషయాన్ని దయచేసి ప్రతి తెలుగుదేశం కార్యకర్త గుర్తు పెట్టుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ప్రచార రథాలు ఏవైతే, చైతన్య రథాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీ గ్రామాల్లోకి వస్తాయి. మీరంతా కలిసి ముందుకు వెళ్ళండి. ఆ పైన నడుస్తున్న సైకిల్ని చూడండి. ఆ రకంగా ఏ రకంగా అయితే ఈరోజు సైకిల్ మీ ఊర్లో ఊరేగింపు జరుగుతుందో, రాబోయే కాలంలో ధర్మవరంలో సైకిల్ కిందకి దిగకోకుండా అదే రకంగానే ఊరేగింపు జరుగుతుంది సైకిల్ అనే విషయాన్ని కూడా గుర్తు చేయడానికి ప్రచార రథాలని, చైతన్య రథాలని మేము ముందుకు పంపిస్తున్నాము. దాంతో పాటు మీరు గ్రామాల్లో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎవరైతే అర్జీలు రాయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మీరు తోడ్పడి ఆ అర్జీలు రాపిచ్చి వారి సమస్య ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో పక్కన 10 మందికి చెప్పి ఆ సమస్యను కూడా అర్జీల రూపంలో వచ్చిన ఈ చైతన్య రథాల్లో ఆ అర్జీలను కూడా వేయించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేకుంటే యువత యాక్టివ్గా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ ఒక రాజకీయ మార్పు ఉండాలని కోరుకునే ప్రతి యువత, ప్రతి పౌరుడు కూడా ఇందులో పాల్గొనాలని వాళ్ళందరినీ పేరు పేరున కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈ 15వ తారీఖున భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఈరోజు నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో భాగంగా ధర్మవరానికి రావడం జరుగుతుంది. సంజీపురానికి, బత్తలపల్లి మండలం సంజీపురానికి అక్కడికి వచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఒక జరిగిన అక్రమ అరెస్టులో భాగంగా ఆ రోజు జరిగినప్పుడు మొత్తం రాష్ట్రం అంతా ఒక ఉద్రేకానికి, ఒక దీనికి గురైందనమాట. అక్కడ చాలా మంది ఆ రోజు బాధపడి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారంటే చాలా మంది బాధపడి చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. అటువంటి వారందరినీ ఊరో ఓదారుస్తూ మేము మీతో ఉన్నాము అనే ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈరోజు భువనేశ్వరి గారు మన జిల్లాకి రాబోతున్నారు. జిల్లాలో భాగంగా 14వ తారీఖున ఇక్కడికి మన ధర్మవరానికి కూడా రాబోతున్నారు. ఖచ్చితంగా ఆమెకు కూడా మీరు అందరూ కూడా సాధారణంగా ఆహ్వానం పలకాలి. ఎందుకంటే ఎప్పుడు బయటికి రాని మహిళ, రాజకీయాలు ఇంట్లో భర్త రాజకీయాలు చేసినా కొడుకు రాజకీయాలు చేసినా ఏ రోజు బయటకు వచ్చి 10 మందితో మాట్లాడో, లేకుంటే రాజకీయాల్లో భాగంగానో ఎక్కడో కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ లేకుంటే ఎటువంటి అవినీతిలోనో భాగం కాని వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ముందుకు వస్తున్నారు, మన కోసం ముందుకు వస్తున్నారు, నిజం గెలవాలని ముందుకు వస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ఆమెకు సపోర్ట్గా నిలబడి ఆ కుటుంబాలు ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి మొత్తం ధర్మవరం కూడా సపోర్టుగా నిలబడాలి. మీ అందరి మంచి దీవెనలు వాళ్ళకు ఉండాలని చెప్పని నేను కోరడం జరుగుతుంది.